శానిటేషన్
శానిటేషన్
లేదు సార్, తీస్తున్నాం సార్. అది తగ్గుంది సార్, ఇండియా తగ్గుంది, అందుకు వాటర్ అట్లనే ఉంటుంది సార్.
ఎక్కడికి పోతాయి నీళ్ళు?
మన మెయిన్ రోడ్ పోతుంది.
మీ కొడూరు కాలువకు పోతాయి కదా.
అటు పోయారు.
మీ మెయిన్ రోడ్డు అమ్మండి, అట్లా తగ్గుకోమండి పోవా.
అక్కడ బాగుంది సార్, ఈయనే తగ్గుంది సార్, అందుకు ఈడ వాటర్ నిలబడుతుంది. కాలువనే తగ్గు.
ఎట్లుంది ఇక్కడ తగ్గుంది.
మళ్ళా అప్పుడు ముందు పోయినా మళ్ళీ పోతాయి సార్ వాటర్.
ఎవరు ఇంజనీర్ ఎవరు కన్సల్ట్
ఎమ్మిటీస్.
ఏ ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఇన్ని రోజులు ఉండాలంటే కష్టం కదా. ఏమ్మా పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఎవరు ఇస్తున్నారు పెన్షన్? 3,000 4,000 చేసినాడు చూడు. మొట్టమొదటి గెలిచినప్పటి నుంచి ఏప్రిల్లో చెప్పిన గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు. ఎండ పెట్టాలా? ఎండ పెట్టాలా? మాకేం చెమట పోయా, నీకేమో చెమట పడతారు.
పోతా ఉడక బోందియా.
ఏమ్మా పెన్షన్ వస్తుందా? మీ ఆయనకు వస్తుంది.
ఆ రోజు
పెంచుతానని వాగ్దానం చేశాడు. 1000 రూపాయలు ఇచ్చినారు. పుట్టింది కదమ్మా 7,000 రూపాయలు ప్రతి ఒక్క పెన్షన్.
ఖచ్చితంగా నెలకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆశీర్వదించి మనం ముఖ్యమంత్రి చేశారు, ప్రభుత్వాన్ని రావడానికి వాళ్ళు ముఖ్య కారకులైనారు. కాబట్టి.
నేను కూడా రాజకీయాల్లో ఉండబడినప్పటికీ కూడా ఎప్పుడు కూడా స్వతంత్రం వచ్చినాక ఇంత పెద్ద స్థాయిలో ఎమ్మెల్యేలు గెలిచి 164 సీట్లు ఒకటే పార్టీకి కూటమి ప్రభుత్వానికి వచ్చిన సందర్భం లేదు. ఇది ఒక ప్రత్యేకమైన విశిష్టమైన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మీరు చూపిన చొరవ.
మీరు ఓటింగ్లో పాల్గొనే సరళి ఇవన్నీ కూడా 164 సీట్లకు ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. ప్రభుత్వం ఏదో చేస్తానని, ఈ ప్రభుత్వం అయితే చేస్తానని ఆలోచించి మీరందరూ ఓట్లయినాం, సంతోషం. కాబట్టి ఇప్పుడు 100 రోజులైంది. 100 రోజులు అయిన తర్వాత అయినప్పటికీ కూడా ఎన్నికల ముందు కొన్ని వాగ్దానాలు చేసింది ప్రభుత్వం. 3000 పెన్షన్లు 4000 చేస్తామని గెలిచిన వెంటనే పెన్షన్ చేశారు. ఏదైనా మాట చెప్తే చంద్రబాబు నాయుడు గారు మాట మీద నిలబడే ప్రభుత్వము. మీరందరూ అటువంటి ప్రభుత్వాన్ని గుర్తించి ఓటేసినందుకు మరీ ముఖ్యమంత్రి గారు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా చెప్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇల్లు లేని వారికి ఇల్లు, గ్రామీణ ప్రాంతంలో ఉండబడిన వారికి 3 సెంట్లు, పట్టణాల్లో ఉండబడిన వారికి 2 సెంట్లు ఇచ్చి 4 లక్షల రూపాయలతో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది మీకు అందరికీ. ఎలాంటి సౌకర్యాలు లేని ఇల్లు ఆయన ఇచ్చినారు కాబట్టి ఆ ఇళ్ళన్నీ కూడా మనం రద్దు చేసేసి మన పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు ఇచ్చి ప్రతి ఇంటికి 4 లక్షల రూపాయలు ప్రభుత్వం మీకు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తుంది. కాబట్టి నేను ఇందాక సచివాలయ ఉద్యోగస్తులకి అందరికీ చెప్పినాను, ఇంటి స్థలం ఉన్న వాళ్ళకు ఎక్కడ స్థలం ఉంటే అక్కడనే కట్టుకునేదానికి 4 లక్షల రూపాయలు వాళ్ళ స్థలంలో కట్టుకునేదానికి ఇస్తాం. నేను మీరందరికీ ఒకటే మాట గుర్తు చేస్తున్నాను, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికలు ఎంచేటప్పుడు, నేను ఎన్నికల్లో ఉన్న ఓట్లు ఎంచేటప్పుడు ఒక్కొక్క చేనేతకు సంబంధించిన గాంధీ రోడ్డుకి పక్క ఉండబడిన వార్డులలో ఒక్కొక్క బూత్కు 1000 1500 వచ్చినాయి. కుప్ప తెప్పలుగా మీ ఓట్లతోనే నేను గెలిచిన. అంత భారీగా చేనేత వర్గాల వారందరూ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన దానివల్ల ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ నేను గెలవడం కూడా జరిగింది. ఎక్కడ ప్రభుత్వంలో శాంతి భద్రతకు ఎక్కడ విఘాతం కలిగే పరిస్థితి ఉండకూడదు. స్వేచ్ఛగా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవాలా. మట్కా, కుక్క, క్రికెట్ బెట్టింగ్లు ఇక్కడ దాంట్లో చోటు లేదు. దుర్మార్గులను కాలు కింద వేసి అనిచేస్తాం అయితే దుర్మార్గులు రౌడీలందరినీ ఎవరైనా కూడా. మేము ప్రజల కోసం నిరంతరం అందుబాటులో ఉంటాం. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఫోన్ చేయండి, నేను ఫోన్ ఎత్తి మాట్లాడతాం. కాబట్టి ఈ ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం అమ్మా, మీరందరూ ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే దానికి ఇంత భారీ సంఖ్యలో వచ్చిన దానికి మీరందరికీ కూడా మహిళలకందరికీ ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి కృతజ్ఞత తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం. రోడ్లు లేవు, రైళ్లు సరిగా లేవు. ఈ రోడ్డు ఒకటి 4-5 కోట్ల రూపాయలు ఈ రోడ్డు అక్కడి నుంచి మన దొరసానిపల్లి రోడ్ల నుంచి 5 కోట్ల రూపాయలు రోడ్డు పెట్టినాం. ఈ రోడ్డు త్వరలో శాంక్షన్ అవుతుంది, డ్రైన్లు కడతాం. కాబట్టి నిదానంగా అభివృద్ధి ఎక్కడైతే రోడ్లు లేకుండా ఉంటాయో, డ్రైన్లు లేకుండా ఉంటాయో, మంచినీరు లేకుండా ఉంటుందో, మంచినీటి సమస్య కూడా బాబు మంచినీళ్ళు, డ్రైను ఇవన్నీ కూడా మీ వార్డుకు సంబంధించి ఏమున్నాయో మొత్తం అంతా లిస్ట్ చేసి తీసుకుంటాం. మీ ప్రాంతంలో ఉండబడిన ఏ ఏ సమస్యలు ఉన్నాయో అధికారులందరూ నిరంతరము మీ దగ్గరికి వచ్చి కలుస్తూ ఉంటారు. అందరి అధికారులకు మీ సమస్యలు తెలియజేస్తే మా దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తారు. అవన్నీ కొంతకాలంలో అవన్నీ కూడా పూర్తి చేసి మీకు అందరికీ అటువంటి ఏమి రాకుండా ఉంటాయి వాటన్నిటి కూడా చేయగలుగుతామని మీకు అందరికీ మనవి చేస్తూ, మీరందరూ ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ఇంతమంది మహిళలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు చేస్తున్నాం.